రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో నెలకొల్పిన మొట్టమొదటి విద్యుత్ ఉత్పత్తి సంస్థ తరలిపోకుండా తగు చర్యలు చేపట్టాలని రామగుండం బీజేపీ ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి జెన్కో అధికారులను కోరారు. ఈ మేరకు సంధ్యారాణి జెన్కో civil director Ajit, project director సచ్చిదానందన్లను కలిసి విజ్ఞాపన పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, జెన్కో సంస్థను మూసివేయడం వల్ల 300 ఉద్యోగుల కుటుంబాలే కాకుండా పరోక్షంగా సంస్థపై ఆధారపడి జీవిస్తున్న అనేక కుటుంబాలు తీవ్ర ఇబ్బందులకు గురికావాల్సి వస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. రామగుండం పారిశ్రామిక ప్రాంతం ఏర్పాటులో జెన్కో మూల స్తంభమని, స్థానిక ప్రజలకు ఇది ఒక ఎమోషనల్ అని పేర్కొన్నారు. జెన్కో లేకుండా రామగుండాన్ని ఊహించలేమని సూచించారు. నిపుణుల సూచన మేరకు మరమ్మతులకు, యంత్రాలకు 10 కోట్ల రూపాయలు కేటాయిస్తే మరో 5 ఏళ్ల పాటు ఫ్యాక్టరీ నడిచే అవకాశం ఉందని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం స్థానికంగా విద్యుత్ సంస్థను ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చిన నేపథ్యంలో ఆలోపు జెన్కోను కొనసాగించి ఉద్యోగులకు, స్థానిక వ్యాపారులను, ప్రజలను ఆదుకోవాలని కోరారు.
స్థానిక రామగుండంలో ఉన్నటువంటి జెన్కో ప్లాంట్ ఏదైతే ఉన్నదో, 50 ఏళ్ల కిందట రామగుండంలో జెన్కో ప్లాంట్ని స్థాపించి రామగుండానికి వెలుగులని తీసుకొచ్చినటువంటి ఈ ప్రాంతంలో గత జూన్ 4 నుంచి కూడా ఈ ప్లాంట్కి సంబంధించినటువంటి ఉత్పత్తిని ఆపేసి, ఇక జెన్కో ప్లాంటు ఈ ప్రాంతంలో ఉండదని, దాన్ని క్లోజ్ చేస్తామని, ఇక్కడ ఉన్నటువంటి ఉద్యోగులందరినీ కూడా ఇతర ప్రాంతాలకి బదిలీ చేస్తామని చెప్పి గత కొన్ని నెలలుగా వార్తలు మనకు కనబడతా ఉన్నాయి. అయితే ఇవాళ ఈ రామగుండం ప్రాంతం పారిశ్రామిక ప్రాంతంగా ఏర్పడడానికి, ఈ రామగుండంకి ఒక కళ అనేది రావడానికి పూర్తిగా కూడా ఈ జెన్కో ప్లాంట్ ఇక్కడ ఏర్పాటు చేసిన తర్వాతనే. అయితే వేల మంది ఇక్కడ ఉద్యోగులు ఈ ప్రాంతం నుండి అందులో ఉద్యోగం చేస్తూ ఉన్నారు. దాంతో పాటుగా ఉద్యోగులే కాకుండా ఈ ప్లాంట్పై ఆధారపడి ఇక్కడ ఎవరైతే చిరు వ్యాపారులు కావచ్చు, ఇక్కడ వ్యాపారం చేసుకుంటున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా రామగుండంలో జీవించేటువంటి, జీవనాన్ని కొనసాగించేటువంటి ఉపాధి దొరికేటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఇవాళ ఈ ప్లాంట్ను మూసేసినట్టు అయిందంటే రామగుండం పూర్తిగా కళ తప్పుతుంది, అంధకారం అవుతుంది అనేటువంటి బాధని ఈరోజు మేము తెలియజేస్తూ ఉన్నాము. ముఖ్యంగా ఇవాళ ప్లాంట్ విజిట్కి హెచ్ఆర్ డైరెక్టర్ గారు, అలాగే జెన్కో సివిల్ డైరెక్టర్ గారు ఇక్కడికి రావడం జరిగింది. వారిని జెన్కో గెస్ట్ హౌస్లో కలిసి మా ఇబ్బందిని, ఉద్యోగుల ఇబ్బందిని, ఈ ప్రాంతం జెన్కో మరి క్లోజ్ చేసినట్టు అయిందంటే ఈ ప్రాంతం అంధకారం అవుతుంది అనేటువంటి విషయాన్ని వారి దృష్టికి తీసుకుపోవడం జరుగుతూ ఉన్నది. ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాం ప్రత్యేకంగా, మరి ప్రభుత్వం దీనిపైన దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. అధికారులు దీనికి అనుకూలంగా ఇక్కడ ఉన్నటువంటి రిపోర్టుని ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఇక్కడ పవర్ ప్లాంట్ పెట్టడానికి పూర్తిగా అనుకూలమైనటువంటి అనువైనటువంటి అనేక అవకాశాలు ఉన్నాయి ఇవాళ. కానీ ఇంకో ప్రాంతానికి గనక మరి దీన్ని తరలించినట్టు అయిందంటే చాలా ఇబ్బందులు, ఈ జెన్కో ప్లాంట్ మూసేసినట్టు అయిందంటే ప్రత్యక్షంగా పరోక్షంగా అన్ని రకాలుగా రామగుండం నష్టపోయేటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి దీనిపైన దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి అధికారులను మేము కోరడం జరిగింది. ఒకవేళ నిజంగానే ఇక్కడ గనక జెన్కో ప్లాంటు మళ్ళీ పునఃప్రారంభించి నూతన ప్లాంట్ని గనక ఏర్పాటు చేయకపోతే ఇక్కడ ఉన్నటువంటి ఉద్యోగుల పక్షాన, రామగుండం ప్రజల పక్షాన 100% భారతీయ జనతా పార్టీగా మేము పోరాటం చేస్తాము, పోరాటాన్ని ఉధృతం చేస్తాము. కాబట్టి అలాంటి దానికి పోకుండా మీరే ముందుగా పాజిటివ్గా ఆలోచించి రామగుండంలో తప్పకుండా నూతన ప్లాంట్ని ఇక్కడ ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం ఉంది.
ఈ కార్యక్రమంలో రామగుండం మండల బీజేపీ అధ్యక్షులు మిట్టపల్లి సతీష్, నాయకులు బరపటి నారాయణ, కూర వెంకటేష్, తిప్పని కుమార్ తదితరులతో పాటు కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.